దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు కలుగునగాక. ఆమేన్. రేపు ఉత్తర ప్రత్యుత్తరం ఎవరు చదువుతారు? ఇప్పుడు చెప్పండి అమ్మ, పేరు చెప్పండి, భయపడకుండా. ఉత్తర ప్రత్యుత్తరము రేపు. సరే, ఉత్తర ప్రత్యుత్తరము శీలము రామరాజు గారు చదవాలయ్యా. చదివిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు కూడా అవకాశము. పాత నిబంధన పాఠ్యం కూడా మా ఇల్లు స్వాతి గారు అమ్మా, నువ్వు చదువమ్మా. అందరికీ రెడ్డి చక్కగా టయానికి. అనుమ గారు నువ్వు చదువుతావా సువార్త పాఠం? సరే, శీల మౌనిక పేరు రాశానమ్మా. రేపు ఉత్తర ప్రత్యుత్తరం శీలం రామరాజు, పాత నిబంధన పాఠ్యభాగం పిల్లి స్వాతి, నూతన నిబంధన పాఠ్యభాగం శీల మౌనిక గారు. జ్ఞాపకం ఉంచుకోనండి. చేరి వచ్చిన మీ అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభాలను తెలియపరుస్తూ మరొకసారి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. పొలం పోయి వచ్చినోడంట పొయ్యి కాడ కూకున్నవాడు తన్నాడు. ఇది ఎప్పుడు ఊళ్ళో జరుగుతున్నాయి. పొద్దున్నే 3 గంటలకు లేచి మంటలు నరికి మంటలు పొయ్యిలో పెట్టి మంట ఎత్తే వాళ్ళు ముగ్గురు పోసుకున్నారు. కొండలో నీళ్లు తీస్తే సొక్కలే నీళ్ళు పోసుకొని రావాల్సి వచ్చింది. గత సంవత్సరంలో కూడా ఒక దినమున ఈ వాక్యాన్ని మీకు చెప్పాను, గుర్తుందమ్మా? యెషయా గ్రంథం మొదటి 60వ అధ్యాయం మొదటి వచనంలో
నీకు వెలుగు వచ్చి ఉన్నది.
ఈ వాక్యాన్ని మీ అందరికి ఒకసారి పరిచయం చేశాను. అయినప్పటికీ దేవుడు ఈ క్రిస్మస్ కోణంలో మరొక విధానంలో ఈ వాక్యాన్ని అందించడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. వెలుగు ప్రతి మానవుని జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. వెలుగును పొందుకోవాలని ప్రతి మనిషికి సంతోషము కలిగింది. వెలుగు ఉంటే చీకటిలో మనిషి సంతోషముగా ఉన్నాడు. చీకటిలో మనిషి మానసికంగా ఎదగలేడు.
అందరిని మనం చూస్తూ ఉంటాం. మానసిక పరిస్థితి సరిలేక 4 మాసముల నుండి 5 మాసముల నుండి రూములోనే బందీ అయిపోయి ఉన్నాడయ్యా, అతను బయటికి రావటం లేదు అని అనేక మార్లు మనం విన్నాం, వార్తాపత్రికల్లో చదివాము కూడా. అందుకనే దేవుడు తెలియపరుస్తూ ఉన్నది ఈ మాటను, దేవుడు వెలుగు కలుగుమని పలుకగా వెలుగు కలిగెను. ఆది కాండములో మనకు కనబడుచు ఉన్నది. ఈ యెషయా కూడా వెలుగును గురించి తెలియపరుస్తూ ఉన్నమాట ఎందుకు తెలియపరుస్తూ ఉన్నాడంటే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ఈ మాటను ఎవరిని గురించి తెలియపరిచాడంటే, ఈ దినమున మనల్ని మనము అధ్యయనం చేసుకోవాలి. కానీ వాస్తవానికి ఇశ్రాయేలు గురించి తెలియపరిచినటువంటి మాట. ఇశ్రాయేలు జీవితము బానిసత్వములో లేదా అంధకారములో నలిగిపోతూ ఉన్నారు, కుమిలిపోతూ ఉన్నారు, కాయ కష్టం చేస్తూ ఉన్నారు. కానీ వారికి సరైన ఆహారము విధానము లేదు, సరైన జీవన విధానము లేదు. వారు ఎన్ని దినములు చేసినా ఒకరి కింద బానిసత్వముగానే బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో దేవుడు వారికి ఒక శుభవార్తను తెలియపరిచాడు. అయ్యా, ఇప్పటి వరకు మీరు బందీల్లో ఉన్నారు కదా, ఇప్పటి వరకు మీరు బానిసలుగా ఉన్నారు కదా, ఇక నుండి మీరు బానిసలుగా ఉండరు. లెమ్ము, తేజరిల్లుము, వెలుగు నీ జీవితంలోనికి వస్తూ ఉన్నది. మీ జీవితాల్లోకి, మీ దేశంలోనికి మిమ్మల్ని ప్రవేశింపజేస్తాను. చక్కగా, ఆనందముగా, స్వతంత్రముగా, స్వేచ్ఛగా మీరు జీవించవచ్చయ్యా అని యెషయా భక్తుడి ద్వారా వారికి ఒక చక్కటి వర్తమానమును తెలియపరుస్తూ ఉన్నమాట. మన జీవితాల్లో కూడా మనం అనేక శోధనల్లో, బాధల్లో చిక్కుకొని ఉన్నప్పుడు, అనేక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎవరైనా మన దగ్గరకు వచ్చి ఒక సేవకుడో లేదా ఒక మంత్రగాడో వచ్చి మన ముఖాన్ని చూసి కొన్ని కొన్నిసార్లు తెలియపరుస్తూ ఉంటారు. అయ్యా, ఇప్పటి వరకు నువ్వు బాధల్లో ఉన్నావు, నీ ముఖ కవళికలు చూస్తే నాకు తెలిసిపోతున్నవి, ఒకవేళ నీ పరిస్థితి చూస్తే నాకు తెలిసిపోతున్నవి, ఈ సంవత్సరం అంతా నీకు సరిలేదయ్యా, వచ్చే సంవత్సరం ఏమని చెబుతారు, వచ్చే సంవత్సరం నీకు మేళతాళాలతో పెళ్ళి అయింది. ఇప్పుడు దాకా రత్తయ్య కూడా అదే చెప్పారు. 25వ సంవత్సరం నీకు పెళ్ళి అయితే అయ్యా రత్తయ్య అంటే 2 రోజుల నుంచి నవ్వుతూనే ఉన్నాడు. ఇవాళ అయింది పెళ్ళి.
అలా ఎవరైనా మన జీవితంలో చెప్పినప్పుడు మనము విశ్వసిస్తాం, నమ్ముతాం, సంతోషపడతాం. అలాగే ఇశ్రాయేలు ఇన్ని సంవత్సరాల నుంచి రాళ్ళు కొడుతూ ఇటుకి బట్టీల దగ్గర కష్టపడుతూ ఉంటే సరైన విలువ ఇవ్వటం లేదు వారికి, సరైన ఉండటానికి గృహాలు లేవు. వారి స్త్రీలను కూడా బానిసలుగా చేసుకుని ఇష్టానుసారంగా వారి కళ్ళ ముందు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిని చూసి భరాయించలేక ఏడుస్తూ బాధపడుతూ ఉన్నటువంటి ఆ తరుణంలో హెచ్చరిస్తూ ఉన్న మాట, లెమ్ము, తేజరిల్లుము, వెలుగు మీ జీవితాల్లోకి రాబోతూ ఉన్నది. మన జీవితాల్లో కూడా వెలుగు రావాలి అంటే ఇది కేవలము బాహ్య సంబంధమైనటువంటి లేదా భౌతిక సంబంధమైనటువంటి వెలుగును గురించి తెలియపరచడం లేదు, కానీ ఆధ్యాత్మికమైనటువంటి లోపల అంతరంగంలో ఉన్నటువంటి వెలుగును గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పిన వెంటనే బయలుదేరి మనం వెళ్ళాలి. దేవుడు పిలిచిన వెంటనే పిలుపుకు మనము లోబడాలి. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులను మనం చూస్తాం దేవుని పిలుపుకు లోబడినటువంటి వారు. మొట్టమొదట దేవుని మాటకు లోబడిన వ్యక్తి ఎవరు? అబ్రహామును పిలిచాడు. అబ్రహాము, నీవు లేచి నీ దేశమును విడిచిపెట్టి బయలుదేరన్నాడు. చక్కగా తన దేశాన్ని విడిచిపెట్టి బయలుదేరాడు. దేవుడు అబ్రహామును ఎక్కడికి పోతే అక్కడ ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. మరొక వ్యక్తి ఉన్నాడు, దేవుని మాటను తిరస్కరించిన వ్యక్తి. ఎవరు ఆ వ్యక్తి? యోనా, నీవు లేచి సువార్తను ప్రకటించడానికి ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినివే పట్టణానికి వెళ్ళు అంటే ఎక్కడికి వెళ్ళాడు? దేవుని మాటను తప్పాడు, దేవుని మాటకు విధేయత చూపలేదు. మార్గ మధ్యంలోని దేవుడు తనని సముద్రంలో పడవేసి తిరిగి మరలా తన ముఖము మీద కొట్టినట్టు తీసుకొచ్చి మరలా ఒడ్డుకు విడిచిపెట్టాడు. ఎప్పుడైతే దేవుడు మన పక్షమున వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానం ప్రకారం మనం నడుచుకోనకపోతే మన జీవితాలు కూడా అంధకారమే, మన జీవితాలు కూడా నిరాశ, మన జీవితాల్లో కూడా మనము మోయలేని భారములు మనం మోస్తూ ఉంటాం. అందుకనే దేవుని మాటకు విధేయులము అవ్వాలి, దేవునికి లోబడాలి. దేవునికి లోబడకపోతే మన జీవితము శూన్యముగా మిగిలిపోయేటువంటిదిగా కనబడుతూ ఉంటుంది. దావీదు జీవితంలో మనము చూస్తే 137వ సంకీర్తన, 137వ సంకీర్తన ఏంటమ్మా సార్ మీకు అర్థమైంది. 137వ సంకీర్తన మొదటి వచనం చదవండమ్మా.
బబులోను నదుల కూర్చుండి ఉన్నప్పుడు
బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు
మనము సీయోనును జ్ఞాపకము చేసుకుని
మనము ఎవరిని జ్ఞాపకము చేసుకున్నాము? సీయోనును జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి.
ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నెరవంచి చెట్లకు
వాటి మధ్యనున్న ఆ నెరవంజి చెట్లకు
మన సితారాలు తగిలించితిమి.
సితారాలు తగిలించింది. మీ బబులోను నదులు మీద కూర్చుండి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి సీయోనుని జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి. మీరు పాడుచు ఉన్నటువంటి కన్నీటి గీతములు రాజుల గ్రంథంలో మనం కనబడుతూ ఉంటాం. ఈ కన్నీటి గీతములు ఏడ్చుచున్న సమయంలో మనం ఏడుస్తూ ఉన్నప్పుడు మనం ఎవరిని జ్ఞాపకము చేసుకోవాలి? మన దేవుణ్ణి జ్ఞాపకము చేసుకోవాలి. బాధలో ఉన్నప్పుడు మన దేవుణ్ణి జ్ఞాపకము చేసుకోవాలి. సంతోషం వచ్చిన తర్వాత లేదా మన కుటుంబంలో అభివృద్ధి వచ్చిన తర్వాత మనం చేసేది దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం. ఇశ్రాయేలు కూడా అదే చేశారు. తదుపరి దేవుడు ఆ బానిసత్వం నుండి వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత, వారిని విడిపించిన తర్వాత దేవుడు వారి పక్షమున నిలబడి అనేక మేళ్లు, అనేక అద్భుత కార్యములు వారి పక్షమున చేస్తూ ఉంటే వారు అంటారు కదా, అయ్యా ఇక్కడికి వచ్చాము, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆహారం సరిగా లేదయ్యా, సరైన నీటి వసతి లేదయ్యా, మీరు మొన్నటిదాకా ఉన్నటువంటి పరిస్థితి ఎంత భయంకరంగా ఉన్నది, ఇప్పుడు దేవుడు మీ ప్రదేశానికి మీ దేశానికి నడిపిస్తూ ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు చక్కగా ఉండొచ్చు కదా అంటే దేవుని మీద మరలా సణుగుకొనటం ప్రారంభించారు. మనం కూడా మన జీవితాల్లో అభివృద్ధి వచ్చిన తర్వాత దేవుణ్ణి పూర్తిగా మర్చిపోతాం, విస్మరిస్తాం. ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే బాధ వచ్చిందో, ఎప్పుడైతే కన్నీరు వస్తుందో అప్పుడు మరలా దేవునిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు నిత్యము నీకు బాధలు రాకూడదనే చూస్తాడు. నువ్వు ఏడుస్తూ ఉంటే ఆయన చూసి నవ్వుకునేవాడు కాదు. మన మానవ జీవితము భౌతికంగా చూస్తే మనం బాధపడుతూ ఉంటే పక్కన వాడు సంతోషపడుతూ ఉంటాడు. మనం ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే మన ప్రక్కన ఉన్నవారు, చూసేవా నేను చెప్పిన మాట వినలా, అందుకని ఇప్పుడు ఎంత లాస్ వచ్చింది అని హేళన చేస్తూ ఉంటాం, అవహేళనగా మాట్లాడుతూ ఉంటాం. మొన్న ఒక ప్రాంతానికి వాక్యం చెప్పడానికి వెళ్తే పాస్టర్ గారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆయనకి చెప్తున్నాడు, లూథరన్ చర్చి పాస్టర్ గారే, ఇలా కూడా ఉంటారని నేను ఊహించలేదు, నాతో మంచి స్నేహంగా ఉండే వ్యక్తి నువ్వు ఆ పొలం వేస్తున్నావు, ఆ పొలం వేస్తాం వల్ల నువ్వు 2 సంవత్సరాల మించి లాస్ అవుతున్నావు. నీకు నేనేం చెప్పాను, ఇటు పొలం వేయమన్నాను కదా, ఇటు పొలం వేస్తే నీకు సంపద బాగా వచ్చిందని చెబుతున్నాడు ఆయనకి. నేను మనసులో ఆశ్చర్యపోయి తలదించుకున్నాను. అని మరి ఆయన ముందు మనం ఏం మాట్లాడకూడదు కాబట్టి అని ఆయన పూజలు పునస్కారాలు చేసుకుంటాడంట, జ్యోతిష్యం చెప్పించుకుంటాడంట. అందుకనే నేను అలా చెప్పాను తమ్ముడు అన్నాడు. ఏందన్నా, వాక్యాను రీతిగా మనము అనుసరించవలసిన వారము, వాక్యాను రీతిగా మనం బోధించవలసిన వారం కదా. నువ్వు కూడా మాయ మాటలు చెప్పినట్టు అటు పొలం వేయొద్దు, ఇటు నడువు, ఇటు వెళ్ళవద్దు, అటు వెళ్ళవద్దు అని చెప్తున్నావు ఏందన్నా? దేవుని కృప నీ మీద ఉంటే గడ్డి మొలవని ప్రదేశమునకు అబ్రహాము వెళ్ళిపోయాడు, కోరుకున్నాడు. అయినా కానీ దేవుడు ఆ ప్రదేశంలో ఏం చేశాడు? తన జీవాలకు తన జంతువులకు గడ్డిని సమృద్ధిగానే ఇచ్చాడు. దేవుని యందు విశ్వాసం ఉంచితే మనం ఎటు ప్రయాణం చేసినా, ఎటు పొలం వేసినా మన జీవితంలో దేవుడు అభివృద్ధినిస్తాడు. ఎంత పంట పండేటువంటి కండగల పొలంలో మనము విత్తనం వేసినా దేవుని కాపుదల లేకపోతే అది ఫలితము ఉండనే ఉండదు. బాహ్య జీవితం అది. బాహ్య వెలుగును కోరుకునేటువంటి, భౌతిక సంబంధమైనటువంటి వెలుగును కోరుకునేది అది. అనేక మంది ఈ విధముగా చెబుతూ ఉంటారు ఇదే మాటలు. కానీ దేవుడు తెలియపరుస్తూ ఉన్న మాట, నీకు బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు నా వైపు చూస్తూ ఉన్నావు. నీవు సంతోషములో ఆనందములో కూడా నా వైపు చూడు, నీకు సహాయం చేసేది నేనే. అందుకని దేవుడు అంటున్నాడు, ఆయన మొరపెట్టగా నేను ఆయనకు ఉత్తరం ఇచ్చి నువ్వు మొరపెట్టు, నువ్వు ప్రార్థించు, నీవు దేవునిని అడుగు, నీకు సమాధానమును అనుగ్రహించేది దేవుడే. ఒకవేళ నీ జీవితంలో కటిక చీకటిలో ఉన్నావేమో, కటిక దరిద్రంలో ఉన్నావేమో, కటిక బాధల్లో నీవు అనుభవిస్తూ ఉన్నావేమో, లెమ్ము, తేజరిల్లుము, వెలుగు నీ కుటుంబంలోనికి రాబోతూ ఉన్నది. ఆ వెలుగే యేసు ప్రభు ఈ భూమి మీద అవతరించిన ఉత్తమ పురుషుడు. ఆయన వెలుగు నీ హృదయంలోనికి ఆహ్వానించుకో, ఆయన వెలుగు నీ హృదయంలోనికి రప్పించుకో. దేవుడే స్వయంగా చెబుతున్నాడు, నీ హృదయంలో నాకు స్థానం ఇవ్వు, నీ శరీరాన్ని నేను వెలపెట్టి కొనుక్కున్న శరీరము, దీనిని వేరే దానికి పాడు చేయవద్దు. నా దేవాలయమును లేదా నా శరీరమును నా హృదయమును పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తానని సెలవిస్తూ ఉన్నాడు.
అందుకని ఈ శరీరం ఆయనది, ఆయన కొరకు మనము స్థానం ఇవ్వాలి, ఆయన కొరకు మనము జీవించాలి. ఆధ్యాత్మికమైనటువంటి వెలుగు కూడా ఎలా ఉంటుందో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము, యెషయా గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనంలో మనకు కనబడుతూ ఉంటది కదా.
తీర్పు తీర్చు
తీర్పు తీర్చు ఆత్మ వలనను,
తీర్పు తీర్చు ఆత్మ వలనను, దహించు ఆత్మ వలనను
దహించు ఆత్మ వలనను ప్రభువు సీయోను కుమార్తెలకున్న
ప్రభువు సీయోను కుమార్తెలకున్న కల్మషమును కడిగివేయినప్పుడు
కల్మషమును కడిగివేయునప్పుడు యెరూషలేమునకు తగిలిన
యెరూషలేమునకు తగిలిన రక్తమును
దాని మధ్య నుండి తీసివేసి
దాని మధ్య నుండి తీసివేసి దానిని శుద్ధి చేయనప్పుడు చాలు.
దానిని శుద్ధి చేయునప్పుడు.
ఇది ఇశ్రాయేలుకు మాత్రమే కాదు, ప్రతి మానవునికి కూడా అవసరమైనది. అందుకనే దేవుడు నశించిపోతున్న పాపుల జీవితాలను వెలిగించడానికి, నశించిపోతున్న మానవుల జీవితాన్ని వెలిగించడానికి ఇది ఎవరికి సాధ్యమైంది? కేవలము యేసు ప్రభు వారికి మాత్రమే సాధ్యమైంది. ఆయన పొందినటువంటి దెబ్బల చేత, ఆయన పొందినటువంటి గాయముల చేత నీకు నాకు స్వస్థతను అనుగ్రహించాడు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాటను, గాయము చేసేవాడువు నీవే, తిరిగి ఆ గాయమును కట్టేవాడువు కూడా నీవే. మా పక్షమున గాయములన్నిటినీ నువ్వు అనుభవించావయ్యా, మా పక్షమున కొరడా దెబ్బలన్నీ నువ్వు అనుభవించావయ్యా, మేము మోయవలసిన భారమునంతా నీవు మోసావు. అందుకనే ఒకవేళ నీకు గాయము కలిగినా కష్టము కలిగినా ఆ కష్టమును తిరిగి సరిచేసేవాడు మన యేసయ్య. ఆధ్యాత్మిక స్థితిలో హృదయములో గనక ఆయన్ని మనం అట్టిపెట్టుకోగలిగితే తప్పనిసరిగా దేవుడు మన జీవితాల్లో ఉన్నతమైన స్థితిని మనకు అనుగ్రహించిన. అదే యెషయా గ్రంథంలో 30వ అధ్యాయం 26వ వచనంలో కూడా ఒక మాటను జ్ఞాపకం చేసుకుని తదుపరి
యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగు
26వ వచనం, యెహోవా
తన జనుల గాయమును కట్టి వారి దెబ్బలను బాగు చేయు దినమున
తన జనుల గాయము కట్టి వారి దెబ్బలను బాగుచేయు దినము చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశము వలె ఉండును.
చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశము వలె ఉండును. సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించునట్లుండును.
సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లు యెహోవా తన జనుల గాయములు కట్టి వారి దెబ్బలను బాగు చేసే దినము. అయితే ఈ విషయంలో కొందరు వ్యాఖ్యానకర్తలు తెలియపరుస్తూ ఉన్నటువంటి మాట లేదా వారి అభిప్రాయమును తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని మాటలు మానవుడు విననప్పుడు దేవుని మాటలు మానవుడు విననప్పుడు వారి జీవితాలలో కొన్ని కొన్ని కష్టాలను దేవుడు అనుగ్రహిస్తాడు లేదా పొందుపరుస్తాడు అని తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని మాట అంటే దేవుని ఆజ్ఞను ఎప్పుడైతే మనము మీరిపోతూ ఉంటామో, అతిక్రమిస్తూ ఉంటామో, దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకు ఇవ్వవలసిన శిక్షను నామమాత్రముగా ఇస్తాడు. ఎందుకంటే అది అయినా నీకు తెలుసుకుని తిరిగి మరలా ఆధ్యాత్మిక స్థితిలో వస్తావేమోనని. నీకు వచ్చే బాధలు కానీ, నీకు వచ్చే కష్టాలు కానీ, లేదా నీ కుటుంబంలో ఉన్న శోధనలు కానీ నీవు దేవునిని గుర్తెరగకపోవటమును బట్టి వస్తూ ఉన్నవి. దేవునిని స్తుతించకపోవటమును బట్టి వస్తూ ఉన్నవి. మనం అనుకుంటూ ఉంటాము కొన్ని కొన్నిసార్లు, అయ్యా మా ఇంటి పక్కన వాళ్ళు ఉన్నారు, ప్రార్థనకు రారు కానీ చాలా సంతోషముగా ఉంటారయ్యా, దేవునిని ఎరగలేదు కానీ చాలా ఆనందముతో ఉంటారయ్యా, దేవుని సన్నిధికి రారు కానీ ఉన్నతమైన స్థితి ఉన్నదయ్యా, వ్యాపారం అభివృద్ధి చెందింది, పొలము మంచిగా పండింది అని అనేక విధములైనటువంటి ఆలోచనలు మనకు వస్తూ ఉంటవి. వాస్తవానికి దేవుని భక్తి లేని కుటుంబము, మీరు ఎప్పుడైనా ఒంటరితనంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరిగా అడగండి, వారిని చెబుతూ ఉంటారు వారి అంతరంగంలో ఉన్న బాధలను, అంతరంగంలో ఉన్న ఆ కుటిలమైనటువంటి పరిస్థితులను వారు బయట పెడుతూ ఉంటారు. పైకి కనబడుతూ ఉంటాము కానీ లోపల మేము అనుభవించే నరకము అంతా ఇంత కాదమ్మా అనేటువంటి మాటను తెలియపరుస్తూ, వాస్తవానికి దేవుని సన్నిధికి వచ్చి దేవుని స్తుతించి దేవుని ఆరాధించి దేవుని వాక్యానికి లోబడిన కుటుంబము నిత్యము కూడా సంతోషముగానే ఉంటుంది, నిత్యము ఆనందముగానే ఉంటుంది. ఎందుకంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది వారి మధ్య. తన పిల్లలకు ఏదో ఉన్నతమైన స్థితిలో ఉంచాలని వారు ఆశపడరు. వారికి కలిగిన దాంట్లోనే వారి బిడ్డలను సంతృప్తికరంగా ఉంచుకుంటారు. ఆ సంతృప్తి వారి జీవితానికి ఒక ఆనందమైన మెట్టుగా కనబడుతూ ఉంటుంది. అందుకని దేవుని ఎరిగిన వారు సంతోషముతో ఆనందముతో జీవిస్తారు. అందుకని దావీదు నిత్యము సంతోషంగా ఉండేవాడు, నిత్యము ఆనందంగానే ఉండేవాడు. కారణము, ఆయన దేవుని గుర్తెరిగాడు కాబట్టి అరణ్యములో ఉన్న సంతోషంగా ఉన్నాడు, రాజరికపు కోటలో ఉన్న సంతోషంగానే ఉన్నాడు. కానీ పాపము చేసినప్పుడు మాత్రమే వేదన చెంది ఆ పాపాన్ని ఒప్పుకున్న తర్వాత తన జీవితము ఉన్నతమైన స్థితికి అనుగ్రహింపబడింది. చివరి మాటను కూడా జ్ఞాపకం చేసుకుని ఈ సందేశాన్ని ముగించుకుందాం. లెమ్ము తేజరిల్లుము. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఈ మాట ఉంటది కదా.
లెమ్ము తేజరిల్లుము. యోహాను సువార్త మొదటి అధ్యాయం 4వ వచనంలో మాట చదవండమ్మా.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
ఉండెను.
ఆయనలో ఏమన్నది? జీవమున్నది. ఆ జీవము ఏమి చేస్తూ ఉన్నది? మనుష్యులకు వెలుగై నడిపిస్తూ ఉన్నది. నిన్ను నన్ను నడిపిస్తూ ఉన్నది. మన మీద వెలుగు ప్రకాశించాలంటే మొట్టమొదట ఏం పోవాలి? మన మీద ఉన్న చీకటి పోవాలి. ఈ చీకటి పోవాలంటే ఆయనలో ఉన్న జీవాన్ని మనము పొందుకోవాలి. దేవుడు ప్రతి వ్యక్తి ఊపిరిని ఆయన శ్వాస నుండే ఊదిడా ఊదలేదమ్మా? ఇదివరకు పిల్లలప్పుడు ఈ మంచు రోజులే, ఈ క్రిస్మస్ రోజులే గాలి పీల్చినా పొగొచ్చేది నోటెమ్మటి. ఇప్పుడు లేదా మంచు కూడా పోయింది. మన పాపము వలన ఋతువుల క్రమము కూడా మార్పు చెందింది. అందుకని మంచి ఎండాకాలంలో వానలు పడుతున్నాయి, మంచి వానాకాలంలో మెటమెటలాడే ఎండ వస్తుంది. కారణం మారిపోని మన పాపం. ఇదివరకు అనుకునేవాళ్ళు, చుట్టూరు అన్ని ఊర్లో వాన పడుతుంది కానీ మా ఊర్లో పడతలేదు ఈ యాదల్లో అనుకునేవాళ్ళు. ఒక్కొక్కళ్ళు అనేవాళ్ళు, ఏంటంటే మనం గడ్డ మీద ఉన్న పాపం అంత కఠినంగా ఉందయ్యా అనుకునేవాళ్ళు. ఇప్పుడేమో సూతపల్లిలో వానేమో కుమ్మే ఒకటి, బయటికి పోతేనేమో వానలు. మన పాపము తీసివేసుకుంటే ఆయన జీవము నిరంతరము మనలో నివసించింది. ఆయన వెలుగుగా మన జీవితాన్ని నడిపిస్తాడు. ఆయన ఎక్కడికి మనల్ని నడిపిస్తే అక్కడ సమాధానముతో కూడిన జీవితము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకనే దేవుడు అనేక ప్రాంతాలు నడిచి కాలినడకన సువార్తను ప్రకటించి ఆయన నడిచిన మార్గములో, ఆయన నడిచిన ప్రదేశాలన్నిటిలో స్వస్థతలు అద్భుతాలు చేశాడు. ఎందుకు ఆయన చేయగలిగాడంటే ఆయనలో ఒక శక్తి, ఉన్నతమైన స్థితి ఆయనలో ఉన్నది. జరగని కార్యాన్ని కూడా జరిగించేటువంటి గొప్ప శక్తి ఆయనలో ఉన్నది. అసలు ఆయనను ముట్టుకుంటే చాలు నాకు స్వస్థత వచ్చింది అనుకునేవాడు. అసలు ఆయనను చూస్తే చాలు నా జీవితం సంతోషమయమైనది అని ఆశపడి ఎదురు చూసేవారు. ఎందుకంటే ఆయనలో ఏమున్నది? జీవం ఉన్నది. నీలో కూడా జీవం ఉన్నది. దేవుడు ఊదిన జీవము, ఆ వాయువు నీలో కూడా నేటికి నివసిస్తూనే ఉన్నది. కానీ ఆ జీవానికి తగిన గుర్తింపును నువ్వు ఇవ్వలేకపోతున్నావు. ఎందుకంటే ఆ జీవముతోనే బ్రతికి నీవు నేను బ్రతికేం చేస్తున్నావు? పాపము చేస్తూ ఉన్నావు.
ఆ జీవముతోనే అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నాం. ఆ జీవముతోనే నోటితో సినిమా పాటలు పాడుతూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన జీవాన్ని దేవుని కొరకు నీవు ఖర్చు చేస్తావో, దేవుని కొరకు నీ శరీరాన్ని కూడా సమర్పించుకుంటావో, తప్పనిసరిగా దేవుడు నిరంతరము నీ పక్షము నుండి నీ జీవితాల్లో ఒక గొప్ప కార్యమును చేసేటువంటి దేవునిగా కనబడుచున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఈ క్రిస్మస్ వేళలో, ఈ సంధ్య వేళలో లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ఇప్పటి వరకు నిద్రమత్తులో ఉన్నావేమో, దేవునిని గుర్తెరగలేదేమో, ఇప్పటికైనా లెమ్ము, దేవుని వైపు నడువు. నీ జీవితంలో చీకటిని తీసివేసి వెలుగును నీ జీవితానికి అనుగ్రహించి నడిపించే దేవుడు. తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన ఆయన, విన్న వాక్యమును అందరి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయండి. వాక్యానుసారమైన జీవితమును మాకు అనుగ్రహించండి ప్రభా. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నదని ఈ దినం మన మాతో మాట్లాడావు ప్రభా. మా జీవితాలను సరిచేయండి. కేవలము పండుగ పబ్బాలప్పుడు మాత్రమే మేము మీ సన్నిధికి వస్తూ ఉన్నామేమో తండ్రి, నిరంతరము మీ సన్నిధిలో నిలిచేవారముగా, నిరంతరము మీ సన్నిధానంలో కూర్చుండేవారముగా, నిరంతరము నీ బిడ్డలుగా మేము జీవించేవారముగా మా జీవితాలు నిలవబెట్టండి ప్రభా. బిడ్డలు తండ్రి ప్రయాస అయినప్పటికీ నిద్రను మానుకుని మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నారు ప్రభా. వారు ఎందు నిమిత్తము, ఏ అవసరత నిమిత్తము, వారి కుటుంబంలో ఉన్న ఏ బాధ నిమిత్తము మీ సన్నిధికి వచ్చి ప్రార్థించి అడుగుతూ ఉన్నారు నాయన. వారికి కావలసిన ప్రతిదీ మీరు అనుగ్రహించండి ప్రభా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు ప్రభా. బిడ్డలమందరము కూడా మీ బిడ్డలమేనయ్యా, మిమ్మల్ని నమ్మి మేము వస్తూ ఉన్నామయ్యా. నువ్వు మా జీవితాల్లో సమస్తాన్ని సాధ్యపరిచే దేవుడు అయ్యా. అడుగుడు ఇవ్వబడనన్నావు ప్రభా. మేము అడుగుచున్నాం వేకువ జామున మాకు అవసరమైన అన్నిటినీ సమృద్ధిగా మీరు అనుగ్రహించండి ప్రభా. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అధికముగా ఇచ్చే దేవుడు అని తెలియపరిచావు కదయ్యా. మేము అనుకుంటున్న దానికంటే ఉన్నతముగా ఇచ్చేవాడు మా తండ్రివి అని మేము విశ్వసిస్తూ ఉన్నాం ప్రభా. బిడ్డలు దేని నిమిత్తం అడుగుతూ ఉన్నారు, వారి హృదయ రహస్యాలను ఎరిగిన దేవుడు ప్రభా. ఆరోగ్యమును బట్టి కొందరు ప్రార్థిస్తూ ఉన్నారు, ఆర్థిక సమస్యలను బట్టి కొందరు ప్రార్థిస్తూ ఉన్నారు. బిడ్డల చదువులను బట్టి కొందరు ప్రార్థిస్తూ ఉన్నారు. వివాహముల నిమిత్తం కొందరు ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా. ఇలా అనేక సమస్యలతో మీ సన్నిధానానికి వచ్చి అడుగుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నారు ప్రభా. ప్రార్థనలకు సమాధానమును మీరు అనుగ్రహించండి. ఈ దినమున పలహారమును తీసుకొచ్చిన కుటుంబం, పిల్లి వెంకయ్య గారి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, బిడ్డలు ఇప్పటి వరకు మీ సన్నిధి నుంచి స్తుతించి ఘనపరుచున్నారు. ఈ దిన పని పాటలు ప్రారంభించుకోవటానికి సిద్ధపడుచు ఉన్నారు ప్రభా. బిడ్డలు వారి పని పాటలు, ఉద్యోగములు, వ్యాపారములు మీరే ఉండండి. బిడ్డలు చేయించిన ప్రయాణాలు, బస్సు ప్రయాణాలు, రైలు ప్రయాణములు అన్నిటిలో మీరే సహాయకులుగా ఉండండి ప్రభా. కళాశాలకు వెళ్ళే బిడ్డలు, పాఠశాలలకు వెళ్ళే బిడ్డలు, వారిని కూడా మీరు ప్రభా క్షేమకరమైన ప్రయాణాన్ని అనుగ్రహించండి. మంచి జ్ఞానముతో మీరు నింపండి. ఇదే జరిగేటువంటి వివాహం కొరకు కూడా ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. ఈ పరిశుద్ధ వివాహాన్ని పరిశుద్ధముగా, క్రమముగా, మర్యాదగా మీరు జరిగించండి ప్రభా. ఈ వివాహానికి కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నామయ్యా. ఎలాంటి కొరతలు, ఆటంకములు, ఇబ్బందులు దరిచేరకుండా మీరే ఉండి ఈ వివాహాన్ని కూడా జరిగించమని, ఈ దిన ఆశీర్వాదములు మెండుగా ప్రతి బిడ్డ మీదను వారి కుటుంబాల మీదను మీరు అనుగ్రహించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోక.